హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి మండే వ్లాగ్ అండి. ఇదైతే ఎర్లీ మార్నింగ్ తీసిన వ్లాగ్ అనమాట. ఇక్కడ అయితే నేను పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలనేది మార్నింగే లేచాను. ఇంకా మార్నింగ్ అయితే మా బా మా హస్బెండ్ అయితే బీరకాయలు అయితే తీసుకొచ్చారు. ఇంకా బీరకాయ అయితే చేస్తానండి. ఇంకా బీరకాయ చేస్తే మా బ్లెస్సీ పాపకి నిసి మా నిసి పాపకి అయితే అసలు నచ్చదు. మరి అసలు వాళ్ళు తింటారో లేదో కూడా తెలియదు. ఇంకా ఇంట్లో ఇంకా ఆప్షన్ అయితే లేదండి. ఇంకా బీరకాయలు తెచ్చారు. ఇంకా బీరకాయ కర్రీ అయితే చేస్తాను. ఇంకా తిన్నా తినకపోయినా నేనైతే ఏం చేసేది అయితే ఏం లేదు. ఇక్కడ ఇంకా నేను వేరే కర్రీ ఇంకా ఏమన్నా కర్రీ చేద్దామన్నా ఇంకా ప్రజెంట్ ఇంట్లో ఎగ్స్ కూడా లేవండి. ఎగ్స్ కర్రీ చేద్దామన్నా ఇంకా బీరకాయలు ఒకటే ఉన్నాయి కాబట్టి ప్రజెంట్ అయితే బీరకాయ కర్రీ అయితే చేస్తాను. కర్రీ ప్రాసెస్ అయితే ఫుల్ వీడియో అయితే చూపించనండి, కంటిన్యూ అయ్యిద్ది వీడియో. కర్రీ కోసం అయితే ఇక్కడైతే నేనైతే బీరకాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. అలాగే ఆనియన్ ముక్కలు కూడా కట్ చేసుకున్నాను. ఇంకా అందులో శనగపప్పు వేద్దాం అనుకున్నాను. శనగపప్పు ఎప్పుడు వేస్ట్ చేస్తున్నాను కదా అనేసి అయితే ఈసారి అయితే స్కిప్ చేశాను. ఇంకా నార్మల్గా బీరకాయ కర్రీయే చేస్తాను. ఇంకా ఇక్కడైతే అర ముప్పావు కేజీ అయితే బీరకాయలు తెచ్చారండి. ఇంకా అందులోనే ఒకటో రెండో ముదిరిపోయినాయి. ఇంకా అవి తీసేసి మిగతా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇంకా కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. కళాయి అయితే స్టవ్ మీద పెట్టాను. అందులోకైతే ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అయింది. అందులోకి తాలింపు దినుసులు అయితే వేసాను. దినుసులు వేగిన తర్వాత అందులోకైతే ఆనియన్ ముక్కలు అయితే వేసుకున్నాను. ఆనియన్ ముక్కలు మంచిగా వేగిన తర్వాత అందులోకైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. నేనైతే పచ్చివాసన పోయే వరకు వేపుకున్నాను. వేపుకున్న తర్వాత అందులోకైతే నేనైతే కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు అయితే యాడ్ చేశాను. బీరకాయ ముక్కలు ఉడుకుతున్నప్పుడు మనకు అందులో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి. అందులో రిలీజ్ అయిన వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను వాటర్ అయితే చూసారా, వాటర్ అయితే వచ్చింది. యాక్చువల్గా నేనైతే బీరకాయ వట్టి కర్రీయే చేస్తున్నాను కాబట్టి అందులో అయితే మిల్క్ అయితే యాడ్ చేసి అయితే చేద్దాం అనుకున్నాను. కొంచెం కమ్మగా ఉంటుంది కర్రీ అయితే, టేస్ట్ బాగుంటుంది అనుకున్నాను. నాకేంటో నాకు మిల్క్ ఫ్లేవర్ అయితే నచ్చదండి. ఏ కర్రీలో వేసినా కూడా నాకు అసలు మిల్క్ వేస్తే నచ్చదనమాట, అసలు తినాలనిపించదు. అందుకే నా కోసం అనేసి నేను మిల్క్ వేయకుండా అయితే స్కిప్ చేశాను. కర్రీ ప్రిపేర్ అయ్యేసరికి అయితే మా పిల్లలు అయితే నిద్రలు అయితే లేచారు. లేచి ఇంకా మనిషి పాప అయితే ఏం కర్రీ చేస్తున్నావు మమ్మీ లంచ్లోకి అని అయితే అడిగిందండి. నేనైతే బీరకాయ కర్రీ చేస్తున్నాను అయితే చెప్పాను. ఇంకా మనిషి మొహం అయితే చూడాలి అప్పుడు. లంచ్ బాక్స్ కట్టేటప్పుడు మా పిల్లలైతే కర్రీ వద్దు మమ్మీ, మాకైతే పికిల్ వేయి అని అయితే అడిగారండి. నాకేంటో స్కూల్కి పికిల్ వేసి కట్టాలి అంటే చాలా ఇష్టం ఉండదు. ఇంకా అలా అందుకని ఇంకా కర్రీ వేసే కట్టాను. ఇంకా వాళ్ళైతే ఆఫ్టర్నూన్ అయితే లంచ్ తింటారని అయితే నాకైతే నమ్మకం అయితే లేదు. అసలు ముందుగానే లంచ్ లంచ్ బాక్స్ కట్టేటప్పుడే వద్దంటున్నారు. నేనే ఇంకా బలవంతంగా కర్రీ వేసి అయితే లంచ్ బాక్స్ అయితే కట్టాను. ఇంకా ఆఫ్టర్నూన్ చూడాలి తింటారో తినరో, ఇంటికి తీసుకొచ్చాక కానీ తెలియదు. పిల్లలైతే స్కూల్కి అయితే రెడీ అయితే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళి ఇంకా కొన్ని వస్తువులు అయితే తీసుకొచ్చారు. ఇంకా ఆ వస్తువులు మీకు ఇక్కడైతే చూపిస్తున్నాను. ఇంకా మనకు వచ్చేది దసరా హాలిడేస్ కదా, మేమైతే ఒక టూర్ అయితే ప్లాన్ చేసుకున్నాము వెళ్ళాలని. మరి ఎలా ఉంటుందో తెలియదు, వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. ఇక దానికోసమే కొంచెం ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసాము. థర్స్డే నుంచి అయితే పిల్లలకైతే ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయండి. ఆ రోజే మా నిస్సి పాప బర్త్డే. ఇంకా పాపం ఆ రోజే ఎగ్జాము, ఆ రోజే బర్త్డే అయితే వచ్చింది. ఎలా సెలబ్రేట్ చేసుకోవాలో కూడా తెలియట్లేదు తనకి. ఇంకా ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంకా హాలిడేస్ అయితే one week ten days holidays అయితే ఇస్తారండి దసరాకి. ఇంకా దసరా హాలిడేస్కి మా ఫ్యామిలీ అను మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అయితే మేము హాలిడేకి అయితే మా టూర్ వెళ్దామని అయితే ప్లాన్ చేసుకుంటున్నాము. మరి ఎక్కడికి ఏంటి అనేది అయితే క్లియర్గా అయితే ఇంకా తెలియదండి. వెళ్ళేటప్పుడు అయితే మీకు చెప్తాను. మా హస్బెండ్ వచ్చేసి ట్రాలీ బ్యాగ్ ఒకటి, ఇంకొకటి మా నార్మల్ బ్యాగు, అలాగే ఐరన్ బాక్స్ అయితే తీసుకొచ్చారు. ఈ బ్యాగ్ చూసారా లోపల ఎలా ఉందో. ఈ బ్యాగ్ అయితే ఇంకా త్రీ ఇయర్స్ వారంటీ అయితే ఇచ్చారండి. అదే వారంటీ కార్డ్ అయితే చూపిస్తున్నాను మీకు. బ్యాగ్ అయితే చాలా బాగుంది, చాలా మందంగా కూడా ఉంది. చాలా బట్టలు అయితే మనం ప్యాక్ చేసుకోవచ్చు. ఇంకా ఎలాగో టూర్ వెళ్ళే ప్లాన్ ఉంది కదా అనేసి అయితే బ్యాగ్స్ అయితే తీసుకొచ్చారు ముందుగానే. ఇక్కడ బ్యాగ్ అయితే చాలా కంఫర్ట్గా ఉందండి. మనం తగిలించుకోవాలన్నా తగిలించుకోవచ్చు. బ్యాగ్కి అయితే రెండు వీల్స్ కూడా ఇచ్చారండి, వీల్స్ ఇచ్చారు. ఇలా మనం బ్యాగ్ తగిలించుకోకపోయినా ఇలా అయితే మనం తీసుకుని అయితే బ్యాగ్ని అయితే వెళ్ళొచ్చు. కానీ బ్యాగ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చాలా బట్టలు అయితే పడతాయి, చాలా కంఫర్ట్గా ఉంటుంది. నిజంగా టూర్ వెళ్ళేటప్పుడు ఇలాంటి బ్యాగ్స్ ఉండటం చాలా బాగుంటున్నాయి అన్నమాట. లోపల కూడా చాలా మందంగా ఉంది. బ్యాగ్కి ఫ్రంట్ అయితే ఒక జిప్ అయితే ఇచ్చారండి. బట్టలు పెట్టుకోకుండా మళ్ళీ వేరేగా అయితే ఇక్కడ మనం అదర్ ఛార్జర్స్ కానీ ఏదన్నా వేరే ఇంకా ఇంట్లో ఏదన్నా మనం తీసుకుని వెళ్ళేటప్పుడు వేరే ఐటమ్స్ ఉంటాయి కదండి, అవి పెట్టుకోవడానికి అయితే సపరేట్గా అయితే ఒక ముందు ఫ్రంట్ అయితే ఒక జిప్ అయితే ఇచ్చారు. నాకైతే బ్యాగ్ అయితే చాలా బాగా నచ్చింది. త్రీ ఇయర్స్ వారంటీ కూడా ఉందంట. మనకి త్రీ ఇయర్స్లో ఏదైనా ఏదైనా అయినా కూడా మనకి రిటర్న్ అయితే మళ్ళీ వారంటీ తీసుకొని మళ్ళీ కొత్తదైతే ఇస్తామన్నారు. ఇక్కడైతే మా బ్లెస్సీ పాప అయితే బ్యాగ్ అయితే పైకి లేచి అయితే చూపిస్తుందండి. ఓవరాల్గా అయితే మన బ్యాగ్ అయితే ఇలా ఉంటుంది. బట్టలు అయితే చాలా పడతాయి. బ్యాగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇక ట్రాలీ బ్యాగ్ అయితే చూపిస్తాను.
ట్రాలీ బ్యాగ్ వచ్చేసి విఐపిలో తీసుకున్నామండి. ఇది కూడా బ్రాండేనండి, మంచి బ్రాండే తీసుకున్నాము. దీనికైతే ఫైవ్ ఇయర్స్ అయితే వారంటీ ఇచ్చారు. వారంటీ మనం ఫైవ్ ఇయర్స్లో ఈ బ్యాగ్కి ఏదన్నా ఎటువంటి రిపేర్ వచ్చినా కూడా మనకి మళ్ళీ రిటర్న్ ఆప్షన్ అయితే ఉందండి. అందుకే ఇంకా దీనికి ఫైవ్ ఇయర్స్ వారంటీ అయితే ఉంది. టోటల్లీ బయట వచ్చేసి బ్యాగ్ ట్రాలీ బ్యాగ్ అయితే ఇలా ఉంటుంది. మొత్తం చూపిస్తుందండి అసలు టోటల్లీ ఎలా ఉంటుంది అనేసి. ఓపెన్ చేసి అయితే చూపిస్తాను లోపల ఎలా ఉంటుంది కూడా. ఫ్రంట్ వచ్చేసి సేఫ్టీ లాకర్స్ అయితే ఇచ్చారండి. దీనికైతే లాక్ సిస్టమ్ కూడా ఇచ్చారు. ఎందుకంటే మనం బట్టలు కానీ ఏదన్నా ఏదన్నా ఐటమ్స్ ఏదన్నా మన ఇంపార్టెంట్ వస్తువులు దాంట్లో పెట్టుకున్నప్పుడు సీక్రెట్ లాక్ అయితే ఇచ్చారు. మనం లాక్ వేసుకుని అయితే మనం బయటకైతే అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ బ్లెస్సీ పాప అయితే ఓపెన్ అయితే చేస్తుంది. లోపల ఇది వచ్చేసి అయితే ఇలా ఉంటుంది. దీంట్లో కూడా క్లోత్స్ అయితే చాలా పెట్టుకోవచ్చండి, చాలా బట్టలు అయితే పడతాయి. దీనికి కూడా వారంటీ కార్డు ఇచ్చారు విఐపి. దీనికైతే ఫైవ్ ఇయర్స్ అయితే వారంటీ అయితే ఇచ్చారు. మనకి ఎటు వెళ్ళినా బ్యాగ్స్ కావాలి కాబట్టి కొంచెం క్వాలిటీ బ్యాగులు, బ్రాండ్ బ్యాగ్సే తీసుకున్నారు మా హస్బెండు. బ్యాగ్లో వచ్చేసి రెండు రెండు అయితే అవి పెట్టారండి. ఎందుకో మరి లోపల స్మెల్ మంచిగా స్మెల్ రావటానికి దట్టు అది కాక బ్యాగ్ లోపల పాడవకుండా ఉండటానికి పెట్టారనుకుంటా. ఆ రెండు అయితే పెట్టారండి. దీంట్లో కూడా జ చక్కగా లోపల జిప్ జిప్ అయితే ఇచ్చారు. టూ జిప్స్ అయితే ఇచ్చారు. లోపల వచ్చేసి ఇలా ఉంటుంది. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి ఇది కూడా. దీంట్లో కూడా చాలా బట్టలు పడతాయి. మనం ఏదన్నా టూర్ వెళ్ళటానికి అయితే ఇలాంటి బ్యాగ్స్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది మనకి వెళ్ళటానికి, తీసుకెళ్ళటానికి. టోటల్లీ బ్యాగ్ వచ్చేసి లోపలంతా ఇలా ఉందండి. ఇంకా లోపల వచ్చేసి మళ్ళీ లోపల ఒక జిప్ ఇచ్చారు, దానికి సేఫ్టీ జిప్ అనమాట. దానికైతే లాక్, దీనికి కూడా లాక్ ఇచ్చారండి. మనం బయటికి వెళ్ళేటప్పుడు ఏదైనా మంచి మనం ఏదైనా కా కాస్ట్లీ ఐటమ్స్ బ్యాగ్లో పెట్టుకుని అయితే సీక్రెట్గా లాక్ వేసుకోవడానికి లాక్ అయితే ఇచ్చారు. టోటల్లీ బ్యా ట్రాలీ బ్యాగ్ అయితే ఇలా ఉంది. ఇంకా దీని లోపల అయితే ఇలా ఉంటుంది. క్లోజ్ చేసి అయితే చూపిస్తాను. టోటల్లీ బ్యాగ్ అయితే ఫ్రంట్ బయట అయితే ఇలా ఉంటుందండి. ఇక్కడ లాక్స్ చూసారా, జిప్పులు చూసారా, మనకు సీక్రెట్ అయితే లాక్స్ అయితే ఇచ్చారు. నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. ఇప్పుడు న్యూ ట్రెండ్లో ఉన్న జిప్సే ఇచ్చారండి, చాలా బాగుంది. ఎక్కువగా మనం ఎక్కువ ట్రావెల్ చేసేటప్పుడు అయితే మనకి బాగా యూజ్ అవుతుంది, చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఇక్కడైతే మన బ్లెస్సీ పాప అయితే డెమో అయితే చూపిస్తుంది. ఇంకా దానికి కూడా ఈ ట్రాలీ బ్యాగ్ కూడా ఫోర్ వీల్స్ అయితే ఇచ్చారండి. ఈ వీల్స్ ద్వారా అయితే మనం ఇలా ఫ్రంట్ లాక్కొని అయితే వెళ్ళొచ్చు. మనకి ఎక్కువగా బరువు మోసే పని ఉండదండి. ఇంకా మనం ట్రాలీ బ్యాగ్ లాగా అయితే మంచిగా ఇలా లాక్కుంటూ వెళ్తే మనకి మంచిగా ఫ్రీగా ఉంటుంది. బ్యాగ్స్తో పాటు అయితే ఒక ఐరన్ బాక్స్ అయితే తీసుకొచ్చారు. అంతకుముందు రెండు తీసుకొచ్చారండి. అవైతే కింద పడేసారు పిల్లలు, పాడైపోయినాయి. ఇంకా ఈసారి కంపెనీదే తీసుకొచ్చారు. ఇది కూడా దీనికి కూడా వారంటీ అయితే ఇచ్చారు. టూ ఇయర్స్ వారంటీ ఇచ్చారు. చాలా బరువు ఉందండి ఐరన్ బాక్స్ కూడా. బరువు ఉండటం వలన మనకైతే బట్టలు ఇస్త్రీ చేసేటప్పుడు, ఐరన్ చేసేటప్పుడు కింద క్లాత్ అనేది నలిగి మనకి ఇస్త్రీ మంచిగా అవుతుంది. ఇక్కడైతే వారంటీ కార్డు చూపిస్తుంది బ్లెస్సీ పాప. దీనికి కూడా టూ ఇయర్స్ అయితే వారంటీ ఇచ్చారు. ఎందుకంటే రెండు సార్లు ఐరన్ బాక్స్ అయితే మనం కింద పడేసి పోగొట్టాం కదా, దీనికి కూడా ఇంకా ఈసారి అయితే వారంటీ ఉన్నదే తీసుకొచ్చారు. బాక్స్ అయితే ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బరువు ఉందండి. ఎక్కువ ప్రెజర్ పెట్టి మనం గట్టిగా మనం ఐరన్ చేయాల్సిన పని లేదు. చా ఐరన్ బాక్స్ కూడా చాలా బాగుంది. మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళి రెండు బ్యాగ్స్ అను అలాగే ఒక ఐరన్ బాక్స్ అయితే తీసుకొచ్చారు. దీనికి చూసారా, వైర్ కూడా చాలా లెంత్ ఇచ్చారండి. చాలా లెంత్ అంటే మనం కొంచెం దూరంలో పెట్టుకొని కూడా, అంటే స్విచ్ బోర్డు కొంచెం దూరంగా ఉన్నా కూడా లెంత్ అయితే ఎక్కువగా ఇచ్చారు. ఐరన్ బాక్స్ కింద వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బరువు ఉందండి, చాలా బాగుంది. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.